Coming to crime report. Rangareddy జిల్లా బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్లో రోడ్లకు ఇరువైపులా ఫుట్పాత్ ఆక్రమణలను మున్సిపల్ సిబ్బంది తొలగించారు. తెలంగాణ పోలీస్ అకాడమీ నుండి టిప్పుఖాన్ బ్రిడ్జి వరకు ఫుట్పాత్ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్కు అనేక పిటిషన్స్ రావడంతో రాజేంద్రనగర్, నార్సింగి పోలీసులతో పాటు ట్రాఫిక్ పోలీసులతో భారీ బందోబస్తు నడుమ ఆక్రమణలు తొలగించారు. ఈ సందర్భంగా పోలీసులు అధికారులతో కొందరు వాగ్వాదానికి దిగారు. ఫుట్పాత్పై అక్రమంగా నిర్మాణం చేపడితే షాపుల లైసెన్సులు రద్దు చేస్తామని, కేసులు నమోదు చేస్తామన్నారు మున్సిపల్ కమిషనర్ శరత్ చంద్ర.
భవిష్యత్తులో మళ్ళీ ఎంక్రోచ్ అయినా లేదా నిబంధనలు ఏమైనా అతిక్రమించినట్లయితే వారిపై కఠినమైన చర్యలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ షాపులు సీజ్ చేయడం, అదేవిధంగా వారిపై జరిమానా విధించడం కూడా జరుగుతుంది. ఆ విధంగా కాకుండా ముఖ్యంగా పాదచారులకు ఇబ్బంది కాకుండా ఏదైతే రోడ్డు ఎంక్రోచ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు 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 స్వతహాగా వాళ్ళకు వాళ్ళే ఎంక్రోచ్మెంట్ని తొలగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం ఈ రోజు రేపు కొనసాగుతుంది. ఈరోజు టిప్పు ఖాన్ బ్రిడ్జి నుంచి అప్పా జంక్షన్ వరకు సాగుతున్నాడు. దీంట్లో రోడ్డుకు లెఫ్ట్ సైడ్ కంటిన్యూగా.
అందరికీ ఏంటంటే ముందుగా తెలియపరిచేది ఏంటంటే వీరు వారు వారు డ్యామేజ్ కాకుండా ముందే తీసేసుకుంటే బాగుంటుంది. ఆ ఎంక్రోచ్మెంట్ మేము రిమూవ్ చేస్తూ ఉంటే మీరు నష్టపోతారనే ఉద్దేశంగా ముందు తెలియపరుస్తున్నాము. కాబట్టి మీరు ముందే మీ మీ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.